నీలాంటి మన దేశాన్ని 1972లో లౌకిక దేశంగా రాజ్యాంగ సవరణ చేసి మార్చారు. లౌకిక దేశం అంటే దేశంలో అన్ని మతాలకి, అన్ని వర్గాల ప్రజలకి సమాన ప్రాతినిధ్యం ఉండాలనేది ఒక ప్రాథమిక సూత్రం. అయితే మన దేశంలో కొంతమంది మేధావులు, లౌకికవాదులు అని చెప్పుకుని తిరిగేవారు, తమ సొంత ప్రయోజనాల కోసం ఏమీ చేయడానికైనా వెనకాడని వ్యక్తులు మన దేశంలో ఏదైనా ఒక చిన్న సంఘటన మైనార్టీలపై జరిగితే దానికి కొవ్వొత్తులు వెలిగిస్తారు, అర్ధనగ్న ప్రదర్శన చేస్తారు, పుంఖాను పుంఖాలుగా డిబేట్లు పెడతారు, ఇక చాలా రకాలైనటువంటి విన్యాసాలు చేస్తూ ఉంటారు. అయితే నేడు బంగ్లాదేశ్లో మన సోదర హిందువుల్ని ఊచకోత కూస్తుండగా, వాళ్ళ ధనమాన ప్రాణాలని హరిస్తుండగా కూడా కనీసం ఈ మేధావులు కానీ, లౌకికవాదులు అని చెప్పుకుని తిరిగే మహానుభావులు కానీ, లేదా తమ స్వప్రయోజనాల కోసం రకరకాల విన్యాసాలు చేసే మా నాయకులు కానీ నేడు కనీసం సానుభూతి కూడా తెలియజేయకపోవడం చాలా విచారకరం. అయితే ఇంకా మరొక ముఖ్య విషయం ఏంటంటే, ప్రపంచంలో ఇప్పుడు గాజాలోనో, పాకిస్తాన్లోనో, అమెరికాలోనో, లేదో ఇక దక్షిణాఫ్రికా లాంటి మారుమూల దేశాల్లోనో ఏమైనా జరిగినా ఇక్కడ గొడ్ల చింపుకొని అరుస్తూ ఉంటారు. కానీ ఒకప్పుడు అఖండ భారతంలో అంతర్భాగమైనటువంటి బంగ్లాదేశ్లో మన సోదర హిందువులపై ఇంత ఘోరమైనటువంటి అకృత్యాలు జరుగుతున్నా వీళ్ళు కనీసం స్పందించకపోవడం, ఖండించకపోవడం చాలా దారుణం. కాబట్టి ప్రజలు ఇవన్నీ గమనించి ఇలాంటి వ్యక్తుల్ని దూరంగా ఉంచాలి, అవసరమైతే తిరస్కరించాలి. జై శ్రీరామ్.